Welcome to Chakka Rishita YouTube channel అండి. April onward summer is expected to peak at 42 degrees. You need to be careful. April నెలలో మనకి ఎండలు చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. 42 డిగ్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎండాకాలంలో మనం ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని చిన్న చిన్న సూచనలు మీ అందరికీ తెలిసినవే, అయినా మరొకసారి చెప్పుకుందామా మరి? రోజుకి 3 నుంచి 4 లీటర్ల దాకా మంచినీళ్ళు తాగండి. పల్చటి మజ్జిగలో చిటికెడు ఉప్పు, చారెడు పంచదార వేసి ఆరారగా తాగుతూ ఉండండి. మజ్జిగ అందుబాటులో లేకపోతే నీళ్ళల్లో చిటికెడు ఉప్పు, పంచదార వేసి ఎప్పుడూ అందుబాటులో పెట్టుకొని తాగుతూ ఉండండి. వారానికి వారానికి 2 సార్లైనా కొబ్బరి నీళ్లు తాగండి. నీరు ఎక్కువగా కలిగిన పళ్ళని, కూరగాయల్ని తీసుకోండి. పళ్ళని, కూరగాయల్ని తినండి. ఉదాహరణకి వాటర్ మిలాన్, కర్బూజా, టమోటా, సొర, పొట్ల వంటివి. సగ్గుబియ్యం జావా, బార్లీ నీళ్లు ఎక్కువగా తాగండి. నూనెలో వేయించిన పదార్థాలకి దూరంగా ఉండండి. ప్రోటీన్ ఎక్కువగా ఉన్న పదార్థాలను తినండి. చిటికెడు ఉప్పు, చారెడు పంచదార వేసుకొని నిమ్మకాయలతో షర్బత్ చేసుకొని తాగండి. పంచదారకు బదులు తేనెను కూడా వాడవచ్చు. తేలికగా జీర్ణమయ్యే పదార్థాలను తినండి. ఇడ్లీ, ఉప్మా వంటివి. బాగా ఎండలో ఉన్నప్పుడు చెరుకు రసం, ఐస్ క్రీమ్, అతి చక్కెర కలిగిన పదార్థాలు తినకండి. ఎక్కువ సమయాన్ని నీడ పట్టున గడపండి. ఎప్పుడూ ఏసీ గదిలోనే ఉండకండి. బయటకు వెళ్ళేటప్పుడు గొడుగు, హాట్ చున్నీ వంటివి ఎండ తగలకుండా వాడండి. ఎండలోంచి రాగానే అతి చల్లని కూల్ డ్రింక్స్, వాటర్ తాగవద్దు. కాస్త ఒళ్ళు వెచ్చబడగానే కంగారు పడకుండా తడిగుడ్డతో నుదురు తరచుగా తుడుచుకోండి. చల్లని నీళ్లతో ముఖం, చెవులు తరచుగా తుడుచుకోండి. సాధ్యమైనంత వరకు ఉదయం 10 నుండి సాయంత్రం 6 వరకు బయట తిరగకండి. ఒంటి టెంపరేచర్ 100 ఫారెన్హీట్ దాటితే అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని సంప్రదించండి. Take care and enjoy summer break. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.